సైబర్ నేరగాళ్లు రోజు రోజుకి రెచ్చిపోతున్నారు. రకరకాల మార్గాలను ఎంచుకుంటూ ప్రజల నుంచి అయితే ఏదో రకంగా సొమ్ము దోచేస్తున్నారు. తాజాగా ఒక సైబర్ నేరగాడు తాను ప్రభుత్వ అధికారిని అని చెప్పి పిఠాపురంలో కొంతమంది నుంచి దాదాపు రెండు లక్షల వరకు లాగేసాడట. ముందు ఒక రూపాయి అయితే పంపించాడట వాళ్ళకి. అయితే ఇదంతా ఎలా జరిగింది అంటే ఈ సైబర్ క్రైము ముందు అంటే మరి ముందు వీళ్ళు ఏమన్నా రెక్కి నిర్వహిస్తారో, కొన్ని వివరాలు ఏమన్నా సేకరిస్తారేమో ఎవరెవరి దగ్గర లాగాలి అనేది. చాలామందికి లాస్ట్ టైం కొంతమందికి అమ్మఒడి డబ్బులు పడలేదు. అది క్యాష్ చేసుకున్నాడు ఈ సైబర్ నేరగాడు. ముందు అక్కడ దగ్గరలో ఉన్న వాలంటీర్కి ఫోన్ చేసి పలానా వాళ్ళకి ఎందుకు అందలేదు డబ్బులు, అమ్మఒడి ఎందుకు వేయలేదు అని చెప్పి లైన్లో ఉండు, ఆయన కల్లా లైన్లో తీసుకుంటాను ఆ వ్యక్తిని అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఆ నెంబర్ తీసుకుని అతనికి కాల్ చేసి కాన్ఫరెన్స్ కలిపితే ఏమనుకుంటాడు అవతల వ్యక్తి, ఇక్కడ వాలంటీర్ కూడా లైన్లో ఉన్నారు అంటే నమ్మకం కుదురుతుంది. ముందు వాలంటీర్తో మాట్లాడారు కాబట్టి ఈయనేమో పెద్ద ఆఫీసరే, అది కూడా అమరావతి నుంచి కాల్ చేస్తున్నాడు, మాకు డబ్బులు వచ్చేస్తాయి అయితే అని మళ్ళీ వాళ్ళని లైన్లో పెట్టి ఈ వాలంటీర్ మీద సీరియస్ అవుతాడు ఈ వ్యక్తి. ఎందుకు వేయలేదమ్మా, చూడాలి కదా, మీరు వేయకపోతే ఎలాగా, పిల్లలు ఎలా చదువుకుంటారు అది ఇదంటే వీళ్ళకి నమ్మకం వస్తుంది. సరే ఇప్పుడు మీకు ఇప్పుడే డబ్బులు పంపిస్తాం ఆఫీస్ నుంచి, మీ నెంబర్ చెప్పండి, మీ ఫోన్పే నెంబర్ అంటే వాళ్ళ నెంబర్ చెప్తారు. సరే అయితే ముందు మీకు టెస్టింగ్ కోసం ఒక రూపాయి వస్తుంది, దానికి ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ చెప్పండి, మిగిలిన అమౌంట్ పడిపోతుంది మీకు ఇప్పుడే అంటాడు. వాలంటీర్ని కూడా లైన్లో పెడతాడు. ముందు ఒక రూపాయి వేసాడట. వేస్తే వాళ్ళకి నమ్మకం కుదిరేస్తుంది కదా, రూపాయి వచ్చిందంటే. ఆ రూపాయి ఇచ్చిందా వచ్చిందండి, ఇప్పుడు ఒక ఓటీపీ వస్తుంది చెప్పండి అర్జెంటుగా అని. ఆ ఓటీపీ వాళ్ళు ఏం చేస్తారు, ఒక కోడ్ ఓటీపీ వస్తుందంటే చెప్పేస్తారు వాళ్ళు, అంతే. సీన్ కట్ చేస్తే మొత్తం వాళ్ళ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ మొత్తం మాయం. ఇలాగా దాదాపుగా పిఠాపురంలో మరికొంతమంది ఒక రూపాయి వేసి దగ్గర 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 రెండు లక్షల పైగా లాగేశాడట ఆ సైబర్ నేరగాడు. తీరా చూస్తే తర్వాత వాళ్ళకి సీన్ అర్థమైతే ఒక్కొక్కరి అకౌంట్లో ముప్పై వేలు, ఒక్కొక్క అకౌంట్లో ఆరు వేలు, పదివేలు, ఎంత ఎంత ఉంటే అంత లాగేశాడు అనమాట. వాళ్ళందరూ ఇప్పుడు వెళ్ళి పిఠాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితులందరూ కూడా ఎంతెంత పోయింది ఏంటి అనేది. అంటే వాస్తవానికి ఇప్పుడు ఫోన్ మనం ఎవరికైనా చేస్తూ ఉంటే ఫర్ సపోజు ఆ ఫోన్ చేసినప్పుడే ఒక ఒక మెసేజ్ ముందే చెప్తూ ఉంటారు, సైబర్ నేరగాళ్ళు కాల్ చేస్తారు, మేము అదని ఇదని చెప్తారు, మీరు నమ్మకండి, ఎవరికి డబ్బులు వేయకండి, ఎవరికి ఓటీపీలు చెప్పకండి అంటారు. మరి అది వింటారా లేదా? ఏదైనా మంచి హలో ట్యూన్ వస్తే, ఏదైనా పాట వస్తే మాత్రం హ్యాపీగా విని అది పాడుకుంటూ ఉంటారు కదా. మరి ఇలాంటివి కూడా వినాలి కదా. ఎప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తం చేస్తుంది, ఎప్పటి నుంచి ఈ నేరాలు జరుగుతున్నాయి, ఈ దోపిడీలు, సైబర్ నేరగాళ్ళ దోపిడీలు అని చెప్పి యూట్యూబుల్లోనూ సోషల్ మీడియాలో కూడా వాళ్ళు ఎలా మోసం చేస్తారో అన్ని క్లియర్గా వాయిస్ రికార్డ్ చేసి మరీ పెడుతున్నారు కదా. ఇంకా ప్రజల్లో మార్పు రానంతసేపు ఇలాంటి సైబర్ నేరగాళ్ళు రెచ్చిపోతానే ఉంటారు. ఇక ప్రజల్లోనే ఆ మార్పు వచ్చి ఇలాంటి వెధవల్ని ముందే అడ్డుకట్ట వేయాలి. వాళ్ళని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తే ఇంకొకసారి ఇలాంటి